హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ వీడియో అయితే మీరు వాచ్ చేయబోతున్నారు. షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి షాపుని విజిట్ చేసి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే షాప్ నిండా బోలెడన్ని శ్రావణ మాసం కలెక్షన్ అయితే మీకోసం అవైలబిలిటీలో ఉందన్నమాట. కొత్త కొత్త designs, medium, large, XL, XXL, 3XL, 4XL, 5XL, 6XL వరకు పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకి వచ్చేసరికి అంబ్రిల్లా ఫ్రాక్స్ అండ్ మనకి ఆరిఫా డిజైన్స్, అలానే మనకి టూ పీస్ సెట్స్, అలానే మనకి ప్లాజో సెట్స్, అలానే మనకి షరారా సెట్స్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా హెవీ ఆలియా విత్ నైరా డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో మాత్రం మనకి నేను సెమీ పార్టీ వేరు 2XL, 3XL అలాంటి ప్యాటర్న్స్లో అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. కానీ వీడియో మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మన వీడియోలో ఎలాంటి డిజైన్స్ చూడబోతున్నాం, కలర్స్ ఏంటనేది ముందుగానే కొన్ని పిక్స్ అయితే షేర్ చేసేసాను. ఇప్పుడైతే వీడియో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మా అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా మంచి ఐటమ్ వచ్చిందండి. అన్ని డబుల్ ఎక్స్ఎల్ మీకు సూపర్ గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ మీకు ఎక్సలెంట్ క్వాలిటీతో వచ్చింది మీకు. ఫుల్ రియాన్ క్లాత్ లో వచ్చిందండి. ఇది నైరా కట్టు కూడా వస్తుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ క్లాత్ ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం వచ్చాం. మంచి ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. మంచి ఐటమ్ వచ్చింది ఈసారి మాత్రం మీరు మిస్ చేసుకోమాకండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 లో ఉంటుంది మీకు. చూడండి, మీకు XXL size 44 size వస్తుందండి. లెంత్ మీకు ఫుల్లీ లెంత్ వస్తుంది మీకు. చూడండి, ఇక్కడ అంతా ఒరిజినల్ మిర్రర్ తో వస్తుంది, నైరా కట్ వస్తుంది. ఇది స్పెషల్ ఏంటంటే మీకు అన్ని కలర్స్ వస్తాయండి. మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. కలర్ మ్యాచింగ్ చూడండి, మీకు మంచి గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇక దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు చూడండి, ఇది మెరూన్ అండ్ పింక్ అండి. Maroon and pink, dark colour pink తో వస్తుంది మీకు. ఇది మంచి నావీ బ్లూ అండి, సూపర్ గా ఉంటుంది నావీ బ్లూ. ఇందులో వచ్చేసి మనకి మల్టిపుల్ కలర్స్ వస్తాయండి. చూసారు కదా, మీకు ఎల్లో వస్తుంది, గోల్డ్ వస్తుంది, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏ కలర్ లెగినైనా వేసుకోవడానికి చాలా బాగుంటుంది మీకు. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్. ఇంత హెవీ క్వాలిటీ మంచి వెయిట్ తో వస్తుంది ఇది. 450 రూపాయలండి. మంచి ప్రైస్, 450 రూపాయలు మాత్రమేనండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు ఇది కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే సైడ్ థ్రెడ్డింగ్ ఉంది కాబట్టి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. సూపర్ మల్టీ కలర్ కలర్స్ అండి. చూసారా మీ కలర్స్ ఎలా ఉన్నాయి మీకు? ఎక్సలెంట్ షిబోరి ప్రింట్ తో వస్తుంది మీకు. ఒరిజినల్ మిర్రర్ అండి, సూపర్ గా ఉంటుంది ఒరిజినల్ మిర్రర్. కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ గా ఉంటుంది. నైరా కట్ వస్తుంది మీకు. చూడండి, నైరా కట్ కూడా వస్తుంది. మీ కేటలాగ్ చూపిస్తాను. కేటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది కేటలాగ్. కేటలాగ్ చూడండి. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. మనకు వచ్చేదంతా డబుల్ ఎక్సెల్ సైజు. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ మ్యాచింగ్ అండి.
ఇదిగోండి, యాష్ కలర్ బ్లాక్ ఒకటి వస్తుంది. మంచి బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు. సూపర్ ఎల్లో అండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్ ఒకటి వస్తుంది మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో మీకు చాలా చాలా మంచి ఐటమ్ ఇది. కేవలం 450 రూపాయలు. ఇంత మంచి హెవీ క్వాలిటీ అండి, మళ్ళీ మళ్ళీ రావు ఇది మీకు. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయినాయి మీకు. ఇలాంటి డ్రెస్సెస్ మాత్రం మిస్ చేసుకోమాకండి. మంచి క్వాలిటీతో వచ్చినప్పుడు 450 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ ప్రింట్ తో వస్తుందండి మీకు ఇది. అసలు ఎక్సలెంట్ ప్రింట్ మీకు ఇది. చూడండి, మీకు ఎంత లుక్ ఉందంటే అంత లుకింగ్ ఉందండి. నిజంగా చాలా బాగుంది. లోపల వర్క్ చేయడం కూడా సింపుల్ గా ఆసంగా చేశాడు మీకు. వర్క్ వచ్చేసి ప్లస్ సైడ్ థ్రెడ్స్ వర్క్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, మీకు కేటలాగ్ ఎలా వస్తుంది మీకు. సూపర్ కేటలాగ్ మీకు, ఎక్సలెంట్ గా ఉంది మీకు ఇది. ఫ్రెష్ లుక్ వస్తుంది మీకు ఇది. సూపర్ గా ఉంది. వీటిలో కలర్స్ చూడండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ మీకు. ఎక్సలెంట్ కలర్స్ తో ఇచ్చాడు మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్. కేటలాగ్ లో ఏదైతే కలర్ వచ్చిందో సేమ్ కలర్ అండి. చూసారు కదా, మీకు సూపర్ గా ఉంది. కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు మంచి ప్రైస్ లో మంచి colour matching, light colour matching తో వస్తుంది మీకు. 450 రూపాయలండి. 3/4 హ్యాండ్స్ కూడా మీకు చాలా కంఫర్ట్ సైజ్ లూజ్ వచ్చింది మీకు ఇది. మంచి కలర్ కాంబినేషన్, చాలా ఇంగ్లీష్ కలర్ అండి మీకు. నెక్ దగ్గర కూడా వర్క్ చూడండి, ఎంత క్లాసీగా ఉందో. 3/4 హ్యాండ్స్ వస్తాయి, సైడ్ థ్రెడ్స్ ఉంటాయి మీకు కట్టుకోవడానికి. ఫుల్లీ అంబ్రెలా అండి మీకు, ఫుల్లీ అంబ్రెలా వస్తుంది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ క్రషింగ్ క్లాత్ లో వస్తుందండి. చూడండి మీకు ఎలా ఉందో. మీకు కెమెరాలో కనిపిస్తుంది తెలియదు కానీ సిల్వర్ వీవింగ్ తో మీకు ఎక్సలెంట్ వర్క్ అండి. మీకు నెక్ దగ్గర వర్క్ వచ్చేసింది. క్వాలిటీ అంటే ఎంత హెవీ అంటే అంత హెవీగా వస్తుంది క్వాలిటీ. సూపర్ గా ఉందండి క్వాలిటీ వచ్చేసి మీకు. కేటలాగ్ డిజైన్ కూడా చూడండి. కేవలం కేవలం 450 రూపాయలు మీకు. ఎనీ కలర్, ఎనీ సైజ్ ఏదైనా సరే మీకు XXL size లో మంచి ఫీలింగ్ వస్తుంది మీకు ఇది. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఉంది మీకు, మంచి వైన్ కలర్ ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే మీకు సూపర్ గా ఉంటుంది. వైట్ చాలా మంది అడుగుతున్నారు, వైట్ కావాలి, వైట్ కావాలి, వైట్ కావాలని. మిస్ చేసుకోవద్దండి. మంచి హెవీ ఐటమ్ తో వస్తుంది. 450 రూపాయలండి. కేవలం 450 రూపాయలు మీకు XXL సైజులో అవైలబుల్ గా ఉంది మీకు. త్రీ అంబ్రెల్లా టాప్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా మంచి కంఫర్ట్ లూజ్ గా ఉంటుందండి. XXL సైజులో మాత్రం మిస్ చేసుకోమాకండి. 450 రూపాయలు మాత్రమే. మంచి గ్రీన్ కలర్ అండి. ఒక్కసారి చూడండి లేస్ ఎలా ఉందో మీకు. సూపర్ గా ఉంటుంది లేస్ వచ్చేసి మీకు. డిఫరెంట్ లేస్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ అండి మీకు. XL, XXL size లో సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. కింద లేస్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది. లేస్ వచ్చేసి ఫుల్ హెవీ లేస్ తో వస్తుంది. మంచి కంఫర్ట్ క్వాలిటీ ఉంటుంది. కేవలం 450 రూపాయల్లో ఇంత మంచి హెవీ లేస్ క్వాలిటీతో మీకు మంచి హెవీ రేయాన్ క్వాలిటీ వస్తుంది మీకు. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి, సూపర్ క్యాటలాగ్ వస్తుంది మీకు. ఇందులో మీకు సేమ్ వైన్ కలర్ వస్తుంది మీకు. చూడండి, ఈ కలర్ ఒకటి వస్తుంది మీకు. చాలా చాలా బాగుంది కలర్ వచ్చేసి మీకు. దాని తర్వాత వచ్చేసి బ్లాక్ ఒకటి వస్తుందండి. మంచి బ్లూ కలర్. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో ఎక్సలెంట్ పీసెస్ వస్తుంది. 450 రూపాయలు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. XL, XXL size రెండు సైజులు ఉన్నాయి మనకి. ప్రైస్ వచ్చేసి కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి క్వాలిటీ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఒక్కొక్కరు రెండు రెండు, మూడు మూడు తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి 3XL 4XL size అండి. చాలా కాంబో సైజ్ వచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మీకు. మీకు ఫస్ట్ క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి, ఎంత కాంబో సైజ్ చూడండి. 3XL 4XL వాళ్ళకి కూడా మీకు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సేమ్ ప్రైస్ కేనండి, same quality, same price, jumbo size మనకి మిక్స్ లో వచ్చింది సైజ్ మీకు ఇది. కలర్స్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, యాష్ కలర్ ఒకటి వస్తుంది మీకు, same ash colour, maroon colour వస్తుంది మీకు, ఇట్లా వైన్ కలర్, ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. జంబో సైజ్ వచ్చింది మనకి, 3XL 4XL size వచ్చింది మీకు. 450 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం మనం ఇది. నెక్ దగ్గర కూడా చూడండి, మీకు ఇలా కాంబినేషన్ వర్క్ వస్తుంది మీకు. చాలా హెవీగా ఉంటుంది వర్క్ వచ్చేసి. 450, మంచి ప్రైస్ లో ఉంది. 450 రూపాయలు, మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పోచంపల్లి కావాలంటే మాత్రం కలర్స్ సూపర్ కలర్స్ వచ్చినాయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. కలర్ కాంబినేషన్ మీద నెక్ వర్క్ చూడండి, సూపర్ జంబో సైజ్ మీకు 3XL 4XL లో అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయి పీసెస్ మీకు ఇది. చూడండి, మీకు ఎంత లెంత్ ఉందో మీకు, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ చూడండి, మీకు మంచి పోచంపల్లి డిజైన్ వచ్చింది. కలర్స్ చూడండి, మీకు ఎలాంటి కలర్స్ ఇచ్చాడో మీకు. సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయండి. కేవలం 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 450 రూపాయలు. చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ మీకు ఇది సూపర్ గా ఉంది. లైట్ ఆరెంజ్ కలర్ మీద మీకు మొత్తం బ్లూ వర్క్ వస్తుంది. డ్రెస్ అయితే వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటో మీకు కేటలాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంత ఫ్రీ సైజ్ మీకు చాలా బాగుంది. ఫ్రీ సైజ్, మరీ హెవీ లెంత్ లేదు, షార్ట్ లెంత్ లో మీకు సూపర్ గా ఉంది. లెంత్ వచ్చేసి మంచి ప్రైస్ అండి. 450 రూపాయలు మీకు 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. కేవలం 450 రూపాయలు మీకు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. చూడండి, ఇట్లా సైడ్ థ్రెడ్స్ కూడా ఇచ్చారు మనకి కంఫర్ట్ కట్టుకోవడానికి. 3XL 4XL సైజులో మాత్రం ఎక్సలెంట్ గా 220 తీసేసుకోండి మీకు. మంచి కొరియర్ చార్జెస్ కూడా కలిసి వస్తాయి మీకు. తక్కువ ప్రైస్ లో కూడా మీకు రెండు టాపులు తీసుకున్న, మూడు టాపులు తీసుకున్న కొరియర్ ఛార్జ్ ఒకటే పడుతుందండి.